హైదరాబాద్లో వాన హైరానా పెడుతుంది. మరోవైపు ముంచెత్తిన మూసి సరిగ్గా నూట పదిహేడేళ్ల నాటి పరిస్థితి మళ్లీ పునరావృతమైంది. ఇదే ప్రాంతం, అదే ఉధృతి, అదే ఆందోళన మళ్లీ కనిపించింది. జంట జలాశయాల నుంచి వరద నీరు ఒక్కసారిగా విడుదల చేయడంతో అనేక ప్రాంతాలు నీట మునిగాయి. పంతొమ్మిది వందల ఎనిమిది నాటి వరదలను ప్రస్తుత వరదలు తలపించాయి. దీనిపై మరిన్ని వివరాలు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడు తేదీ ఒకటే, కానీ సంవత్సరాలు మారాయి. నూట పదిహేడేళ్ల తర్వాత తిరిగి అదే తేదీల్లో మూసీకి వరద పోటెత్తింది. హైదరాబాద్లో జోరుగా కురిసిన వానలు, జంట జలాశయాల ఎగువన కురిసిన వర్షాలతో భారీగా వరద నీరు వచ్చి చేరింది. దీంతో మూసీలోకి భారీగా నీటిని విడుదల చేయాల్సి వచ్చింది. దీంతో మరోసారి వందేళ్ల నాటి పరిస్థితి ఎదురయ్యింది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో సెప్టెంబర్ ఇరవై ఆరున వర్షం మొదలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కురిసింది. దీంతో చెరువులు, కుంటలకు గండ్లు పడ్డాయి. ఆ వరద నీరు మూసీలో వచ్చి చేరింది. పురానాపూల్ వంతెన మీదుగా నీరు ప్రవహించింది. అఫ్జల్గంజ్ వద్ద మూసీ ఇరుపక్కల ఉన్న బస్తీల్లోకి నీరు చేరింది. రెండు వేల ఇళ్లు నేలకూలాయి. పదిహేను వేల మంది మృతి చెందారు. ఇరవై వేల మంది నిరాశ్రయులయ్యారు. అఫ్జల్ దవాఖానా కూలిపోయింది. నయాపూల్ వంతెన కొట్టుకుపోయింది. అఫ్జల్గంజ్ నుంచి రెసిడెన్సీ ప్యాలెస్ వరకు అన్ని ప్రాంతాలను వరద ముంచెత్తింది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఇరవై ఏడవ తేదీ కూడా రోజంతా వర్షం పడగా మొదటి వరద ప్రమాద హెచ్చరిక రాత్రి రెండు గంటలకు వచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మూసీ నది అరవై అడుగుల ఎత్తులో ప్రవహించింది. ముప్పై ఆరు గంటల్లో పదహారు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. అఫ్జల్గంజ్ వద్ద నీటి మట్టం పదకొండు అడుగులకు చేరింది. వారం రోజుల పాటు నగర జీవనం స్తంభించింది. అలా పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన వరదలు చరిత్రలో నిలిచిపోయాయి. ఆ వరదల తర్వాత ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల నిర్మాణం జరిగింది. అయితే ఇప్పుడు మళ్లీ అదే పరిస్థితి పునరావృతమైంది. అంతేకాదు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, రెండు వేల ఏడు, రెండు వేల ఇరవైలో కూడా ఇదే పరిస్థితి తలెత్తింది. దీంతో సెప్టెంబర్ నెల వచ్చిందంటే చాలు హైదరాబాద్ నగర ప్రజలు భయపడే పరిస్థితి ఏర్పడింది. హైదరాబాద్ సహా ఎగువన కురిసిన వర్షాలతో జంట జలాశయాలకు భారీగా వరద నీరు వచ్చి చేరింది. దీంతో జలాశయాల నుంచి నీటిని విడుదల చేయాల్సిన పరిస్థితి నెలకొంది. జలాశయాల పదిహేను గేట్లను ఎత్తడంతో మూసీలోకి ప్రవాహం పెరిగింది. ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీరు మూసీలోకి వచ్చింది. దీంతో నదీ ప్రవాహం పెరిగింది. దీంతో అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. మూసీపై ఉన్న వంతెనలపై నుంచి నీరు ప్రవహించింది. రోడ్లపైకి నీరు చేరి రాకపోకలకు అంతరాయం కలిగింది. అనేక ప్రాంతాలు నీట మునగడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. అయితే జీహెచ్ఎంసీ, హైడ్రా, పోలీసు సిబ్బంది వరద ప్రభావిత ప్రాంతాల్లో రక్షణ చర్యలు చేపట్టారు. వర్షాలు తగ్గుముఖం పట్టి వరద నీటి ప్రవాహం తగ్గడంతో మూసీ శాంతించింది. అయితే నూట పదిహేడేళ్ల నాటి పరిస్థితి కాకతాళీయంగా తిరిగి అదే తేదీల్లో తలెత్తడంతో చర్చనీయాంశమైంది. Bureau report, Doordarshan news.